శాతవాహనుల జన్మ ప్రాంతం భిన్నాభిప్రాయాలు. శాతవాహనులు ఆంధ్రులు కారని, ఆంధ్రులకు భృత్యులని వాదించిన పండితుని గుర్తించుము. 2008 group2. 1 RG Bhandarkar, 2 VN Sukthankar, 3 Rapson, 4 doctor Gopalachari. ఈ ప్రశ్నను దృష్టిలో ఉంచుకొని ఈ క్రింది మ్యాటర్ మొత్తం శాస్త్రీయంగా చదవండి. తర్వాత జవాబు గుర్తించండి. ఓకేనా? మళ్ళీ ఈ టాపిక్పై ప్రశ్న రావచ్చు. ఆర్జీ భండార్కర్ అభిప్రాయం ప్రకారం ఆంధ్రులు దక్షిణ మధ్యప్రదేశ్, విశాఖ, కృష్ణా, గోదావరి అంతర్వేది ప్రాంతంలో నివసించారు. శాతవాహనుల జన్మభూమి కర్ణాటకకు చెందినదని వాదించినది విఏ సుక్తంకర్. ఇతని అభిప్రాయం ప్రకారం ఆంధ్రులు శాతవాహనులు ఒకటి కాదు. శాతవాహనులు ఆంధ్రులు అన్న వాదాన్ని తీవ్రంగా విమర్శించాడు. ఇతని అభిప్రాయం ప్రకారం కర్ణాటకలోని బళ్ళారిలో దొరికిన ఉన్నాగర్ శాసనం, మేకదోని శాసనం, హిరహడగల్లి శాసనంలో శాతవాహనుల గురించి శాతవాహన విహార అని వ్రాసి ఉంది. శాతవాహనులు మరియు ఆంధ్రులు ఒకటే అన్న వాదాన్ని, శాతవాహనులు ఆంధ్రులే అన్న వాదాన్ని చెప్పిన వారు వరుసగా ఒకరు మార్కండేయ రామారావు, రెండోవారు గుత్తి వెంకట్రావు, మూడోవారు నేలటూరి వెంకటరమణయ్య, నాలుగోవారు మల్లంపల్లి సోమశేఖరవర్మ, 5 తిరుమల రామచంద్ర, 6 అజయ్ మిత్రాశాస్త్రి, ఇంకా విఎస్ స్మిత్, ఈజీ రాప్సన్. వీరందరి అభిప్రాయం ప్రకారం ఆంధ్రులైన శాతవాహనులు కృష్ణా గోదావరి ముఖద్వారాల వద్ద నివసించారు. వీరి తొలి రాజధాని అమరావతి వద్ద ఉన్న ధరణికోట, ధాన్యకటకం. శాతవాహనులు మహారాష్ట్రకు చెందినవారు అని చెప్పినది శ్రీనివాస అయ్యంగార్. ఇతని అభిప్రాయం ప్రకారం ఆంధ్రులు శాతవాహనులు ఒకటి కాదు. అయితే శాతవాహనుల మాతృభాష ప్రాకృతం కనుక వీరు మహారాష్ట్ర వాసులే. ఈ మహారాష్ట్ర వాదాన్ని బలపరిచిన మరో చరిత్రకారుడు పుసాల్కర్. శాతవాహనులు విదర్భకు చెందిన వారు అని చెప్పినది వివి మిరాసి. ఇతని ప్రకారం ఆంధ్రులు శాతవాహనులు ఒకటి కాదు. ఇతని ప్రకారం శాతవాహనులు ప్రాకృత భాష మాట్లాడారు కనుక వారు ఆంధ్రులకు భృత్యులే. అయితే ఆంధ్రులు కృష్ణా గోదావరులను ఏలితే శాతవాహనులు విదర్భను ఏలారు కనుక శాతవాహనులు ఆంధ్ర భృత్యులే అని చెప్పినది వివి మిరాసి. ఆర్జీ భండార్కర్లు డిసి సర్కార్ అభిప్రాయం శాతవాహనులు ఆంధ్రులే, అయితే ఆంధ్ర భృత్యులు కాదు. శాతవాహనులు తొలి రాజధాని కృష్ణా జిల్లాలోని ఘంటసాల మండలంలోని శ్రీకాకుళం అని చెప్పినది బార్నెట్ అనే ఆంగ్ల చరిత్రకారుడు. శాతవాహనుల రాజధాని అమరావతి సమీపంలో ధాన్యకటకం అని చెప్పినది ఆర్జీ భండార్కర్. శాతవాహనుల రాజధాని విజయవాడ అని చెప్పినది రాయచౌదరి. బార్నెట్ చెప్పిన ప్రకారం V A. Smith, doctor J. బర్నెస్ల అభిప్రాయం ప్రకారం శాతవాహనుల తొలి రాజధాని కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళం. ఆంధ్రులు శాతవాహనులు ఒకటి కాదన్న అభిప్రాయాన్ని వెలిబుచ్చిన మరికొందరు కె.పి. జైస్వాల్, ఆచార్య రాయచౌదరి. కళింగ రాజు ఖారవేలుడు జైన మతస్థుడు కనుక తొలుత మొదటి శాతకర్ణిపై దాడి చేసి విజయం సాధించినాడు. మూసికా నగరంపై దాడి చేశాడు. పితుండ నగరంను ధ్వంసం చేశాడు. అనంతరం జైన విగ్రహాలను బందీ నుండి విడిపించుకోవడానికి పుష్యమిత్ర శుంగుడిపై అంటే మగధపై దండయాత్ర చేశాడని చరిత్రకారుల వాదం. దక్షిణాది నుంచి ముఖ్యంగా ఒరిస్సా నుంచి మగధపై దాడి చేసిన తొలి రాజు ఖారవేలుడు. జైన విగ్రహాలను ఉత్తరాది నుంచి దక్షిణాదికి తెచ్చి మహానదిలో శుభ్రం చేసి మూడో జైన పరిషత్తును ఒరిస్సాలోని కుమారగిరి లేదా ఉదయగిరి గుహల్లో నిర్వహించాడు. ఇదే విషయాన్ని హతిగుంఫ శాసనం చెబుతుంది. హతిగుం అంటే ఏనుగు అని, గుంఫ అంటే పాదం అని అర్థం. అంటే ఏనుగు పాదం ఆకారంలో ఉన్న గుహపై ఖారవేలుడు ఈ శాసనం వేయించాడు. శాతవాహనుల కాలంపై భిన్నాభిప్రాయాలు. శాతవాహనుల శాసనాలను బాగా అధ్యయనం, అందులోని ప్రాకృత భాషను చదివినది బుహ్లర్. ఇతని వాదన ప్రకారం శాతవాహన రాజ్యం 225 BCలో ఏర్పడింది. ఆర్జీ భండార్కర్ ప్రకారం శాతవాహన రాజ్యం క్రీస్తు పూర్వం 73లో ఏర్పడింది. రాయచౌదరి, డిసి సర్కార్ల అభిప్రాయం ప్రకారం శాతవాహన రాజ్యం క్రీస్తు పూర్వం 30లో ఏర్పడింది. వివి మిరాసి, కె గోపాలాచారి, గుత్తి వెంకట్రావు, ఓరుగంటి రామచంద్రయ్య, మారేమండ రామారావుల అభిప్రాయం ప్రకారం 220 BCలో శాతవాహనుల రాజ్యం ఏర్పడింది. విఏ స్మిత్ అభిప్రాయం ప్రకారం 227 BC లేదా 271 BCలో శాతవాహన రాజ్యం ఏర్పడింది. ఆచార్య ఖండవల్లి లక్ష్మీరంజనం అభిప్రాయం ప్రకారం 225 BCలో శాతవాహన రాజ్యం ఏర్పడింది. ఈ భిన్న వాదనలను మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎవరెవరు ఏమన్నారన్న అంశంపై ప్రశ్నలు ఖచ్చితంగా వస్తున్నాయి. రెండో శాతకర్ణి. రెండో శాతకర్ణి కాలంలో ఉత్తరాన ఉన్న శుంగులు బలహీనం కావడం వల్ల మెల్లగా రెండో శాతకర్ణి తన రాజ్యాన్ని ముఖ్యంగా విదర్భ వైపు విస్తరించాడు. దాదాపుగా దక్షిణ ప్రాంతం మొత్తం ఆక్రమించాడు. రెండో శాతకర్ణి సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించాడు. ఈ స్తూపం మధ్యప్రదేశ్లో ఉంది. మొదటి పులోమావి కుంతల శాతకర్ణి. రెండో శాతకర్ణి తర్వాత శాతవాహనుల కీర్తి ప్రతిష్టలను దిగంతాలకు వ్యాపింపజేసినది మొదటి పులోమావి. దిగంతాలకు ఎందుకంటున్నామంటే లభించిన చారిత్రక ఆధారాలను బట్టి మొదటి పులోమావి మొట్టమొదటిసారిగా ఉత్తర భారతదేశంలోని మగధపై దండెత్తి కాణ్వాయన సుశర్మను వధించాడు.
దీనిపై లోతుగా చర్చించాల్సి ఉంది. మగధను సైతం శాతవాహన రాజ్యంలో కలిపేశాడు. ఈ విధంగా ఆంధ్ర శాతవాహన రాజ్యం పాటలీపుత్రంపై జెండాను ఎగురవేసి అఖిల భారత సామ్రాజ్యంగా రూపొందింది. పోటీ పరీక్షల దృష్ట్యా ఇది ముఖ్యాంశం. అవంతి పశ్చిమ మాలవ, అకర తూర్పు మాలవలను కూడా జయించాడు. అయితే పులోమావి తన విశాల రాజ్యాన్ని పాలించకుండానే మరణించాడు. వెంటనే ఇరాన్కు చెందిన శకక్షాత్రపులు అవంతి, అకర ప్రాంతాలను తిరిగి ఆక్రమించారు. అప్పట్లో శకక్షాత్రవులు, ముఖ్యంగా పశ్చిమ క్షాత్రవులలో సహపానుడనే రాజు నేటి దక్షిణ రాజస్థాన్, దక్షిణ గుజరాత్, ఉత్తర కొంకణం, నాసిక్ ప్రాంతాలను పాలిస్తూ ఉన్నాడు. హాలుడు రచయిత అయిన రాజు. మొదటి పులోమావి పాలన తర్వాత ఈ వంశంలోని ప్రముఖులైన గౌతమిపుత్ర శాతకర్ణి వచ్చే వరకు ఉన్న మధ్య కాలాన్ని అంధకార యుగం అంటారు. ఈ కాలంలో మెరిసిన ఒక కాంతిపుంజం హాలుడు. ఇతను శాలవాహనులలో 17వ రాజు. కేవలం కొద్ది సంవత్సరాలనే పాలించెను. స్వయంగా కవి, కవివత్సలుడు బిరుదులు పొందెను. ఇతను సమకాలీన సామాజిక పరిస్థితులపై వ్రాసిన గ్రంథం గాథా సప్తశతి. తాను పాలించినది ఒక సంవత్సరంలో హాలుడు శ్రీలంకపై దండయాత్ర చేసి లీలావతి అనే కన్యకను తెచ్చి సప్తగోదావరి సీమ భీమవరం ద్రాక్షారామాల సమీపాన పెండ్లాడినట్లు కుతూహలుడు వ్రాసిన లీలావతి పరిణయం చెబుతుంది. ఈ గ్రంథం ప్రాకృత భాషలో ఉంది. గొప్ప రాజు గౌతమిపుత్ర శాతకర్ణి క్రీస్తు శకం 62-86 మధ్యలో. శాతవాహనుల క్రమ సంఖ్యలో ఇతని నంబరు 23. ఇతని కాలాన పశ్చిమ సరిహద్దులో పాలిస్తున్న క్షాత్రపరాజు సహపానుడు అత్యంత బలోపేతుడు. ఇతనిని ఓడించి సారవంతమైన పశ్చిమ దక్కనును పొందడానికి గౌతమి సుమారు 18 సంవత్సరాలు పట్టింది. గౌతమికి సుమారు 18 సంవత్సరాలు పట్టింది. వీరిరువురు మధ్య మహారాష్ట్రలో జోగల్తంబి వద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధానికే ఉన్న మరో పేరు గోవర్ధనాహార యుద్ధం. చివరకు ఇందులో సహపానుడు ఓడిపోగా అతని నాణేలపై గౌతమి పునర్ముద్ర వేశాడు. ఈ నాణేలనే జోగల్తంబి నాణేలు అంటారు. ఇవి వెండి నాణెములు. ఈ నాణెముల గురించి వివరంగా ఇంతకు ముందే తెలుసుకున్నాం. గౌతమిపుత్ర శాతకర్ణి దిగ్విజయాల గురించి అతని తల్లి గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం వేయించింది. శివస్వామి మహాగుప్తులు ఈ శాసనాన్ని రచించినారు. ఈ శాసనంలో తన కుమారుణ్ణి బాలశ్రీ బేనాకటక స్వామి అని సంబోధించారు. అలానే కొన్ని బిరుదులు కూడా ఇచ్చారు. అవి శకసంహారి, క్షత్రియ దర్పణ, త్రిసముద్రోతాయ, పీతావాహన మొదలైనవి. అలానే ఏకబ్రాహ్మణ, శకసంహారి గౌతమిపుత్ర శాతకర్ణికున్న మరో కొన్ని బిరుదులు. క్షత్రియ దర్పమాన మర్దన అంటే క్షత్రియుల దర్పాన్ని మదాన్ని అణిచినవాడా అని అర్థం. ఎందుకంటే గౌతమిపుత్ర శాతకర్ణి బ్రాహ్మణుడు కనుక. నాసిక్ శాసనం ప్రకారం గౌతమిపుత్ర శాతకర్ణి రాజ్యం దక్కన్ పీఠభూమితో పాటు మాల్వా, సౌరాష్ట్ర, రాజస్థాన్లోని కొంత ప్రాంతం ఆక్రమించినట్లు చెబుతుంది. గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో శాతవాహన రాజ్యానికి రాజధాని ప్రతిష్టానపురం లేదా పైఠాన్. ఇది మహారాష్ట్రలో ఉన్న గౌతమిపుత్ర శాతకర్ణి సామ్రాజ్యం ఉత్తరాన మాలవ, కతియవాడ్, రాజ్పుటానం, దక్షిణాన కృష్ణానది వరకు, తూర్పున బంగాళాఖాతం, పడమర అరేబియా సముద్రం వరకు వ్యాపించింది. కొండకుండాచార్య జైనం. శాతవాహనుల కాలం నాటి పేరుగాంచిన జైన మత గురువు కొండకుండాచార్య. ఇతను అనంతపురం జిల్లా కోనకొండాపురం కోనగండ్లనకు చెందినవారు. జైన మతానికి చెందిన మూల సంఘానికి భద్రబాహుడు అనంతరం నాలుగో జైన అధ్యక్షుడు కొండకుండాచార్య. ఇతను మొత్తంగా 85 సంవత్సరాలు జీవించి క్రీస్తు శకం 44లో మరణించాడనే వాదం ఉంది. కొండకుండాచార్య విజయవాడలో సమయసారం అనే గ్రంథాన్ని ప్రాకృత భాషలో రాశారు. ఈ బిట్టు రీసెంట్ గ్రూప్ 2లో అడిగారు. ఇతను కర్ణాటక, తమిళనాడులో కూడా జైనం ప్రచారం చేశారు. ఇతనికున్న శిష్యులలో సింహనంది, బాలకపించ, సామంతభద్ర, కొందకొద్దులు ముఖ్యులు. తమిళ సాహిత్యం ప్రకారం అక్కడి గొప్ప కవి తిరువల్లూర్ అనేది కొండకుండాచార్యకున్న తమిళనామం. ఇంకా కొండకుండాచార్య సరస్వతి గచ్చలు అనే విద్యాలయాలు స్థాపించి ఆ పీఠాలకు నేతృత్వం వహించారు. 2008 ఏప్రిల్లో జరిగిన group1 ప్రిలిమ్స్లో సరస్వతి గచ్చలు ఏ మతస్థుల విద్యా కేంద్రాలని అడిగారు. జైనానికి చెందినవి అని గుర్తుంచుకోండి. కొండకుండాచార్య పీఠం పొట్ల చెరువులో ఉంది. అదే నేటి పటాన్ చెరువు. వాసిష్ఠీపుత్ర రెండో పులోమావి. ఇతను గౌతమిపుత్ర శాతకర్ణి, రాణి వశిష్ఠల కుమారుడు. నాసిక్ శాసనం వేయించిన గౌతమి బాలశ్రీ తన మనవడైన రెండో పులోమావికి దక్షిణ పదమేశ్వరుడని బిరుదునిచ్చింది. ఇతని బలహీనతను ఆసరాగా తీసుకున్న క్షత్రపరాజు చస్తునుడు తిరిగి మరాఠా, ఉజ్జయిని ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. దీనితో శాతవాహన రాజ్యం మొదటిసారిగా తూర్పు దక్కన్కు కుచించుకుపోయింది. దీనితో రెండవ పులోమావి తన దృష్టి తీరాంధ్రంపై కేంద్రీకరించాడు. ఈ విషయాన్ని ఈ విషయానికి ప్రధాన ఆధారం రెండో పులోమావిగా చెప్పబడుతున్న అమరావతి ధరణికోట శాసనాలు. కనుక రెండో పులోమావి కాలంలో మొదటిసారిగా శాతవాహన రాజ్యం అమరావతి లేదా ధరణికోట లేదా ధనకటకం లేదా ధాన్యకటకంను తన రాజధానిగా చేసుకుంది. అంటే శాతవాహనుల తొలి రాజధాని కరీంనగర్ జిల్లా కోటిలింగాల, రెండో రాజధాని మహారాష్ట్రలోని ప్రతిష్టానపురం, మూడో రాజధాని అమరావతి. వీటిని వరుసగా క్రమంలో గుర్తుంచుకోండి. వాడ గుర్తు గల నాణేలను వేయడం ప్రారంభించిన తొలిరాజు రెండో పులోమావి. అనంతరం వాడ గుర్తు గల నాణేలను యజ్ఞశ్రీ శాతకర్ణి విరివిగా వేశారు. తన తండ్రి గౌతమిపుత్ర శాతకర్ణి ఇచ్చిన మహా సామ్రాజ్యాన్ని రెండో పులోమావి నిలబెట్టుకోలేకపోయాడు. తీరాంధ్రానికి పరిమితమయ్యాడు. అయితే ఇతనికి నవనగరస్వామి అనే బిరుదు ఉంది. యజ్ఞశ్రీ శాతకర్ణి శాతవాహన తొలి చక్రవర్తిలో రెండో శాతకర్ణి గొప్పవాడు కాగా మలి చక్రవర్తిలో యజ్ఞశ్రీ శాతకర్ణి గొప్పవాడు. ఇక మొత్తం శాతవాహనుల వంశానికి మాత్రం గౌతమిపుత్ర శాతకర్ణి గొప్పవాడు. వర్తక వ్యాపారాల దృష్ట్యా యజ్ఞశ్రీ గొప్పతనం మనకు తెలుస్తుంది. ఇతను జారీ చేసిన వాడా గుర్తుగల నాణేలు రోమ్ దేశంలో గల వ్యాపారాన్ని గురించి చెబుతున్నాయి. అయితే యజ్ఞశ్రీ శాతకర్ణి సమకాలికుడైన క్షత్రపరాజు రుద్రదాముడు. ఆ రుద్రదాముడు యజ్ఞశ్రీ శాతకర్ణితో రాజ్యాధికారానికి తలపడుతున్న సోదరుడైన శాతకర్ణికి తన కుమార్తె రుద్రమునికను ఇచ్చి అల్లుడి అధికారం కోసం యజ్ఞశ్రీతో తలపడినాడు. చివరకు అల్లుడిని పశ్చిమ ప్రాంతాలకు రాజుగా చేసుకోగలిగాడు. ఇక మిగిలిన తీరాంధ్రాన్ని యజ్ఞశ్రీ పాలించుకున్నాడు. బాణమహాకవి యజ్ఞశ్రీ శాతకర్ణిని త్రిసముద్రాధీశ్వర అని పిలిచాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి యజ్ఞాలు చేయడం వల్ల యజ్ఞశ్రీ బిరుదు పొందాడనేది మరో థియరీ. ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను, తీరాంధ్రాన్ని ఇంచుమించుగా తమిళనాడు వరకు యజ్ఞశ్రీ పాలించాడు. ఇతని నాణెములు తమిళనాడు సమీపంలోని కడలూరు వద్ద లభించాయి. ఇంకా యజ్ఞశ్రీ చేసిన మరో ఘనకార్యం, అప్పటి వరకు శాతవాహనులతో పోరాడుతున్న మహామేఘవాహన వంశీయులు ప్రాబల్యాన్ని తీరాంధ్రలో తప్పింపజేయడం జరిగింది. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోని ఇంచుమించుగా తమిళంలో సంగమయుగం ఉంది. చోళ, చేర, పాండ్య రాజ్యాల కవి పరిషత్తును సంఘం అన్నారు. సంగం సాహిత్యంలో యజ్ఞశ్రీ ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. కోసండసత్తన్ అనేది తమిళ సాహిత్యంలోని యజ్ఞశ్రీ నామం. యజ్ఞాలు చేసిన యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుడి ప్రభావం వల్ల తన చివరి కాలంలో బౌద్ధ మహాయానం తీసుకున్నట్లు తెలుస్తుంది.
ఇందులో భాగంగానే నాగార్జునాచార్యుడు బృహల్లేఖ గ్రంథాన్ని వ్రాసి యజ్ఞశ్రీకి అంకితం ఇవ్వగా, యజ్ఞశ్రీ నాగార్జునాచార్యుడికి నాగార్జున కొండ వద్ద నివసించడానికి పారావత విహారాన్ని నిర్మించి తన కృతజ్ఞతను చాటుకున్నాడు. యజ్ఞశ్రీ శాతకర్ణి తర్వాత శాతవాహన వంశంలో మరో ముగ్గురు రాజులు పాలించారు. వారిలో మూడో పులోమావి కొంత గొప్పవాడు. ఇతను కర్ణాటకలోని బళ్ళారిలో మేకధోని శాసనం వేయించాడు. అనంతరం క్రీస్తు శకం 200 నాటికి శాతవాహన మహాసామ్రాజ్యం కాలగతిలో కలిసిపోయింది. క్షీణిస్తున్న శాతవాహన సామ్రాజ్యాన్ని చుటులు, అభిరులు, ఇక్ష్వాకులు, క్షత్రవులు తలాకొద్ది పంచుకున్నారు. మూడో పులోమావిని శ్రీపర్వతంలో నాగార్జునకొండ పాలన చేస్తున్న ఇక్ష్వాకరాజు శ్రీ శాంతమూలుడు పారద్రోలి ధాన్యకటకం ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఇంతవరకు మనం శాతవాహనుల రాజకీయ చరిత్ర చదివాం. పోటీ పరీక్షల దృష్ట్యా ఇంకోసారి చదవండి. group2 దృష్ట్యా ఇవి చదవండి. శాతవాహనులు తొలుత జైనులు, అయితే అధికార మతం వైదికం. ఇక శాతవాహన రాణులు బౌద్ధాన్ని పోషించారు. శాతవాహనుల వైదిక మతానికి ఆధారం దేవాలయాలేవీ నిర్మాణం జరగలేదు. అయితే శాతవాహనుల కాలంలో వాస్తుకళ అంటే ఎక్కువ బౌద్ధ నిర్మాణాలని గుర్తుంచుకోండి. తల్లుల పేర్లు తమ పేర్ల ముందు పెట్టుకొని పాలించిన మొదటి రాజవంశం శాతవాహనులు కాగా రెండో రాజవంశం ఇక్ష్వాకులు. తల్లి పేరు తన పేరు ముందు పెట్టుకుని పాలించిన మొదటి చక్రవర్తి శాతవాహనులు గౌతమిపుత్ర శాతకర్ణి. రీసెంట్ గ్రూప్ 2లో అడిగారు. ఈ కాన్సెప్ట్ మరవకండి. శాతవాహనులు మన ఆంధ్రదేశంలో పాలించేటప్పుడు ఉత్తరాన మౌర్య రాజ్యంలో క్షీణదశలో ఉంది. శాతవాహనులకు సమకాలీనంగా ఉత్తరాన శుంగులు, కుణ్వులు శాతవాహనులకు సమకాలీనంగా ఉత్తరాన శుంగులు, కణ్వులు మరియు కుషానులు ఉన్నారు. ఇక శాతవాహనులకు సామంతులుగా వారి రాజ్యంలో పాలనా భారం మోసినది మహారథులు, మహోభోజికలు, మహాపిటినికులు, మహాతలవరులు. వీరిలో మహారథులు గొప్పవారు. వీరి అమ్మాయి నాగానికను మొదటి శాతకర్ణి వివాహం చేసుకున్నారు. శాతవాహనులు దక్షిణాన ఏలేటప్పుడు తమిళనాడు మరియు కేరళలో చోళ, చేర, పాండ్య రాజ్యాలున్నాయి. వీటిని సంగం యుగం అన్నారు. సంగం అనగా మదురైలోని ప్రాచీన కవి పండిత పరిషత్. సంగం సాహిత్యం యావత్తు తమిళ భాషలో ఉంది. మన యజ్ఞశ్రీ శాతకర్ణిని సంగం సాహిత్య పోషోండ సత్తన్ అంటుంది.